ఈరోజు డోన్ నియోజకవర్గం నామినేషన్ల ఘట్టంలో స్క్రూటినీ కార్యక్రమంలో ఆర్ఓ గారు అనేక అవకతవకలకు పాల్పడినాడు రిటర్నింగ్ అధికారి అని ఈ సందర్భంగా మేము మీ దృష్టికి, ప్రజల దృష్టికి తెస్తున్నాం మీ ద్వారా. ఎందుకంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి నామినేషన్ అఫిడవిట్లో చాలా తప్పులు ఉన్నాయి, అవి చాలా క్లియర్గా ఉన్నాయి. ఎందుకంటే అఫిడవిట్లో మరి అభ్యర్థి ఆస్తులను కనపరచడం కానీ, ఆస్తుల విలువను కనపరచడం కానీ, లేదంటే అభ్యర్థి భార్య కొడుకుల ఆస్తులను కనపరచడం కానీ ఏదీ చేయలేదు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నామినేషన్లో, అఫిడవిట్లో. మరి ఇది ఇంత పక్కాగా దొరికిపోయిన తర్వాత మా అభ్యర్థి సూర్యప్రకాష్ రెడ్డి గారి తరఫున అడ్వకేట్స్ దాన్ని అభ్యంతరం వ్యక్తం చేయడం ద్వారా ఆ నామినేషన్ను స్వీకరించకుండా దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ సాయంత్రము పెండింగ్లో పెట్టేసి సాయంత్రము అధికార దుర్వినియోగంతో, అధికారం ఒత్తిడితో, మంత్రి ఒత్తిడితో మరి దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది ఇది చాలా అన్యాయమైన విషయం. చట్టం అందరికీ ఒకటే, మంత్రికి ఒకటి ఇతరులకు ఒకటి కాదు. దీంట్లో తప్పనిసరిగా మరి ఆర్ఓ గారు ఒత్తిడికి లొంగిపోయినాడు అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే అఫిడవిట్లో ఎక్కడ కూడా రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆస్తులు కనపరచలేదు, ఆస్తుల విలువలు కనపరచలేదు. ఈ విషయాన్ని తప్పనిసరిగా మేము మా పార్టీ తరఫున కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకుపోతున్నాం, న్యాయ పోరాటం చేస్తాం. ఈయన నామినేషన్ ఖచ్చితంగా తిరస్కరించాల్సిందే, ఇది చట్ట విరుద్ధంగా ఉంది కాబట్టి నామినేషన్ తిరస్కరణ గురైనంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పోరాటం చేస్తాము, లీగల్గా పోరాటం చేస్తాము. ప్రజల తరఫున ఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా పోరాటం చేసడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ ఆర్ఓ గారు ఇక్కడ ఈ ఎన్నికలను నిష్పక్షపాతంగా జరిపేదానికి ఆయన లేడు. ఎందుకంటే ఆయన కడప జిల్లా వాసి, పులివెందుల వాసి, పక్కగా అధికార పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా ఆ విషయాన్ని కూడా మేము ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకుపోతున్నాం. ఈయన ఉంటే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగవు, ఈయనను సస్పెండ్ చేయాలా. ఈ తప్పులో, ఈ దొరికిపోయిన ఈ తప్పులో తప్పనిసరిగా ఆయన పైన చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేయాల్సిందిగా, ఈ ఎన్నికల విధుల నుంచి ఆయన తప్పించాల్సిందిగా ఎన్నికల కమిషన్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. తప్పనిసరిగా ఎన్నికల్లో మరి న్యాయపరంగా జరపాలని ఎన్నికల కమిషన్ మరొక తూరి మీ ద్వారా కోరుతున్నాం.